కామన బతియ సూక్ష్మ రూప ధరి సూరతి గావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహార గావై అసకై గావై సనకాదిక బ్రహ్మాది మునీశ నారద పరసిద్ధ జగద ఉజియార సాధు సంత కే తుమ రఖవారే అసుర రఘుపతి కే దాస తుమరే భజన రామ కో పావై జన్మ జన్మ కే దుఃఖ బిసరావై అంత కాల రఘుపతి పుర జాయి జహా సబ పీర जो సమిరై హనుమత బలవీర.
వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హార వజ్ర హవల
వానరసేన సమోహూతధీరం
శ్రీరామదూతం శిరసా నమామి.
సకల దేశగత శాఖామృగాళీం మధ్యమృత హనుమతే పూజ్యం.
శ్రీరామదూతం ఆజ్ఞా బిను पैसारे सब सुख लहे तुम्हारी शरण तुम रक्षक काहो को जग नहीं आवे महावीर जब नाम सुनावे नासै रोग हरै सब पीर जना जन जो लावे सब पर राम तपस्वी राज तिनके काज सकल तुम साज और मनोरथ जो कोई लावे तासु अमित जीवन फल पावे। युग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा।
మంగళాని భవంతు. సమ్రాజం చ విరాజం చ విశ్రేజాగృహో గృహే లక్ష్మీ రాష్ట్రస్య యాముఖే సయామాశకం సృజావసి. గోవింద పవన సుత హనుమానకు జై శ్రీరామ్.
Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare Hare.
జయ జయ కేచన జయ ప్రాపున జయ విడదాపుగనే.
ప్రతిష్టతి.
జై శ్రీరామ్. మన పాశ్చాపురంలో వేంచేసినటువంటి శ్రీ సువర్చలా సమేత ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు గత 6 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి శ్రీరామనవమి నుండి శ్రీ హనుమత్ జయంతి వరకు కూడా నిర్విఘ్నంగా సాగేటువంటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞంలో నేటికి 40వ రోజు పూర్తయింది. దీని సంపూర్ణ ఫలప్రాప్తి కోసం శ్రీ హనుమత్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ నెల 29వ తారీఖు నుండి ప్రారంభించుకుని 1వ తారీఖు హనుమత్ జయంతి వరకు కూడా విశేషమైన కార్యక్రమాలు ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. దానిలో భాగంగా 29వ తారీఖు, 30వ తారీఖు సంపూర్ణ సుందరకాండ హవనము, 31వ తారీఖు అష్టోత్తర శతకలశ స్నపన, 1వ తారీఖు ఉదయం 3:30 సుప్రభాత సేవతో ప్రారంభించుకుని షట్కాలార్చనలు, భక్తులందరి చేత కూడా అన్యోన్య సహాయంతో అష్టోత్తర శతపర్యాయ అంటే 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ, తదనంతరం సాయంత్రం శ్రీపుష్పయాగ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. కాబట్టి భక్తాదులందరూ కూడా ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ సువర్చలా సమేత ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమ సీతారామలక్ష్మణ స్వామి వారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గత 40 రోజులుగా ఈ గుడికి వచ్చి హాజరవుతున్నాము. ఉదయం 6 గంటల నుంచి ప్రారంభం.
ఎంతో
మన కృత్తివెన్ను మండలం పాశ్చాపురం శ్రీ సువర్చలాంజనేయ స్వామి దేవస్థానం వద్ద గత 6 సంవత్సరాల నుంచి శ్రీరామనవమి మొదలుకొని హనుమ జయంతి వరకు కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 8:30 గంటల వరకు ప్రతిరోజు కూడా దగ్గర దాదాపు మన బండివిల్లి కృత్తివెన్ను మండలాల నుంచి 150 మంది భక్తులు వచ్చి ప్రతిరోజు కూడా మామూలుగా హనుమాన్ చాలీసా చెబుతూ జరుగుతుంది. అదేవిధంగా 46 రోజులు ఈ సంవత్సరం హనుమాన్ చాలీసా ప్రారంభం చేస్తున్నాము. మన హనుమాన్ జయంతి రోజున విశేషమైన పూజలు, విశేషమైన ఈ కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా పాల్గొని ఈ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై.
పాశ్చాపురం ఆంజనేయ స్వామి గుడిలో వేంచేసి ఉన్న ఆంజనేయ స్వామి ఎంతో మహిమాన్వితులు. భక్తులు కోరిన కోరికలన్నీ తీరుస్తారు. అదే నమ్మకంతో భక్తులందరూ ఎంతో శ్రద్ధగా వచ్చి 40 రోజులు చక్కగా దీక్షగా పారాయణం చేస్తూ స్వామివారికి పుష్పాలు సమర్పిస్తున్నారు. మేము కూడా సమర్పిస్తున్నాం.